आप तीन लोगों भी अच्छा मेजॉरिटी आया, अच्छा से काम करो लोगों के लिए। हमारा कांग्रेस पार्टी भी समस्या के लिए हमें పోరాట कर रहा है। 360 days we are working our constituency continuously, like our people's problem. Please, all of us, please support. सभी लोगों सपोर्ट कर दिए। எல்லாருமே சப்போர்ட் பண்ணணும். இந்த மாதிரி எலெக்ஷனுக்கு நாமினேஷன் போடாம இருக்கிற ஒரு இதுன்னு கண்டிப்பா ಎಲ್ಲರೂ கண்டனம் பண்ணணும். ಅದೇ ವಿಧமா ಹಾಗೆ ನಮ್ಮ ಎಲ್ಲ ಕನ್ನಡಿಗರು ಎಲ್ಲರಿಗೂ ನಾನು ದಯವಿಟ್ಟು ನಮಸ್ಕಾರ ಮಾಡಿ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಖಂಡಿತವಾಗ್ಲೂ ನೀವೆಲ್ಲರೂ ಇದನ್ನು ಸಹಿಸಬಾರದು. ಈ ಥರ ಬಂದು ನಾಮಿನೇಷನ್ ಹಾಕೋದಕ್ಕೆ ತೊಂದರೆಗಳು ಅನ್ನೋದು ಬಂದರೆ ಅದು ಒಳ್ಳೆಯದಲ್ಲ, ಇದು ನಮ್ಮ ದೇಶಕ್ಕೂ ಒಳ್ಳೆಯದಲ್ಲ. ಅದು ಯಾವುದೇ ಪಾರ್ಟಿ ಇರಲಿ, ಶಾಂತಿಯುತವಾಗಿ ಎಲೆಕ್ಷನ್ಸ್ ಅನ್ನೋದು ನಡೆಸ್ಕೊಂಡು ಹೋಗಬೇಕು. ದಯವಿಟ್ಟು ದ್ವೇಷಪೂರ್ವಕವಾಗಿ ರಾಜಕೀಯಗಳು ಬೇಡ. ನಮ್ಮ ಪಲಮನೇರು ನಿಯೋಜಕವರ್ಗ ಒಂದು ಆದರ್ಶವಾಗಿ ತಗೋಬೇಕ್ರಿ. మా పలమనేరు నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలా. మా ఎమ్మెల్యే గారు ఎటువంటి ప్రాబ్లమ్స్ పెట్టలేదు, పెట్టలేదు ఇంతవరకు. కాబట్టి దయచేసి అమర్నాథ్ రెడ్డి గారిని యావత్ టీడీపీ ప్రభుత్వం మొత్తం ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది. ఆయన హుందా రాజకీయం చేస్తున్నారు. ఆయనకి కెపాసిటీ ఉంటే ఆయన గెలుస్తారు, వేరే వాళ్ళ కెపాసిటీ ఉంటే వేరే వాళ్ళు గెలుస్తారు. పనిలో ఆయన నిర్విరామంగా చేసుకొని వెళ్ళడం మేము చూస్తున్నాం. అది హుందా రాజకీయం. అలాంటి రాజకీయాన్ని టీడీపీ శ్రేణులు మొత్తం, ఎస్పెషలీ మన చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్నారు. ఆయన్ని చూసి కొద్దిగా ఒక్కోసారి శిష్యుల్లో కూడా మనం చూసి నేర్చుకోవాల్సింది ఉంది. ఎస్, పక్కన ఎటువంటి రక్తపూరిత రాజకీయాలు లేకుండా, విద్వేషాలు లేకుండా ఒక రాజకీయం చేయడం అంటే అంత ఈజీ కాదు. బలం చేతిలో ఉండొచ్చు, బలహీనులు లేసి రక్తపాతాలు సృష్టిస్తే అది బలవంతులు ఎలా అవుతారు? కాబట్టి దయచేసి తెలుసో తెలియక జరిగిండొచ్చు కుప్పంలో. దయచేసి మీరందరూ దీన్ని మంచి ఆలోచన పూర్వకంగా మీరు తెలుసుకొని దీన్ని ఇంతటితో ఆఫ్ చేసి సవ్యంగా ఎలక్షన్ విధానాన్ని తీసుకొని ముందరికెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బ్రహ్మ విష్ణు మహేశ్వర శివశంకర్, BVM Shivashankar. Thank you. జై హింద్.